మహిళలు ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి సారించాలని కలెక్టర్ బి సత్యప్రసాద్ అన్నారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో బుధవారం జిల్లా కేంద్రంలోని మాతా శిశు సంరక్షణ కేంద్రంలో స్వస్థ నారీ స్వశక్తి పరివార్ అభియాన్ పై జిల్లా గ్రామీణ అభివృద్ధి శాఖ, శిశు సంక్షేమ, పంచాయతీరాజ్ తదితర శాఖల అధికారులతో కార్యక్రమంలో పాల్గొన్నారు. మహిళల ఆరోగ్యం కోసం సెప్టెంబర్ 17వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు స్వస్థ నారీ స్వశక్తి పరివార అభియాన్ కార్యక్రమాలు జిల్లా వ్యాప్తంగా కొనసాగుతున్నాయని తెలిపారు. పోషణ మహోత్సవం కార్యక్రమాన్ని ఈ సందర్భంగా కలెక్టర్ ప్రారంభించారు. సెప్టెంబర్ 15 నుండి అక్టోబర్ 16 వరకు నిర్వహించు పోషణ మహోత్సవ కార్యక్రమంలో పౌష్టికాహార లోపాన్ని పిల్లల్లో, గర్భిణీల్లో, బాలింతల్లో నివారించడం మరియు రక్తహీనతను తగ్గించడము మరియు ధైర్య, మంచినీరు, పరిశుభ్రత, పారిశుద్ధ్యము, పౌష్టికాహారం గురించి ప్రజల్లో చైతన్యం కలిగించేలా పోషణ అభియాన్ కార్యక్రమం నిర్వహించాలని అధికారులను ఆయన ఆదేశించారు. వోకల్ ఫర్ లోకల్ నినాదంతో గ్రామీణ ఉత్పత్తులను ప్రోత్సహించి చిన్నపిల్లలకు మెరుగైన ఆహారపు అలవాట్లు అలవర్చే విధంగా తగిన చర్యలు చేపట్టాలని ఆయన కోరారు. కార్యక్రమంలో Jagityal శాసనసభ్యులు doctor Sanjay Kumar, MCH superintendent Krishnamurthy, జిల్లా వైద్యాధికారి ప్రమోద్ కుమార్, DWO Naresh, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
స్వస్థ నారి Jagtial లో నేత్ర వైద్యంగా సంజయ్ కుమార్ గారికి స్వాగతం పలుకుతూ, అలాగే
माता की, भारत माता की, नर्मदा मैया की। यहाँ के लोकप्रिय मुख्यमंत्री के चरणों में नमन करता हूं। पराक्रम की धरती रही है, प्रेरणा कहने की सीख देता है, प्राथमिकता देता है। पाकिस्तान से आए आतंकियों ने, हमारे वीर जवानों ने अभी कल ही सरदार पटेल की फौलादी इच्छा शक्ति का उदाहरण देखा था। भारतीय।
ప్రేమచో గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సత్యప్రసాద్ గారు, ఎమ్మెల్యే గారు, గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు డాక్టర్ సంజయ్ కుమార్ గారు, ప్రిన్సిపాల్ డాక్టర్ సునీల్ కుమార్.
అటువంటి అధికారులకు, వచ్చిన మహిళలకు, పిల్లలకు, ఇతరులకు, పాత్రికేయులకు అందరికీ నా నమస్కారాలండి. స్క్రీనింగ్ అనేది ఒక కౌంటర్ ఏర్పాటు చేశాము.
దాంట్లో కూడా చూపించుకోండి. అంతేకాకుండా మహిళలకు స్పెషల్గా మీకు తెలుసు, మహిళలందరికీ ముఖ్యంగా మన దేశ పోలీసులతోని రోజు ఈ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. దయచేసి గమనించండి, ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఆరోగ్యవంతమైన మహిళ, శక్తివంతమైన కుటుంబం అనే దాంతో ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మనం గౌరవనీయులు ప్రధానమంత్రి గారి జన్మదినం సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, మహిళ ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది. తద్వారా మన సమాజం కానీ దేశం కానీ ఆరోగ్యంగా ఉంటుంది. ఈ ఉద్దేశం కొద్దీ ముఖ్యంగా ఈ మహిళల కోసం మరియు పిల్లల ఆరోగ్యం కోసం ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. మీరందరూ గమనించండి. దయచేసి మేము ప్రత్యేకంగా రిజిస్ట్రేషన్ కౌంటర్ పెట్టాము. దాని తర్వాత అక్కడికి వెళ్తే గర్భిణీలకు ప్రత్యేకంగా గర్భం వచ్చినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, తీసుకోవాల్సిన ఆహారము, వారి సంబంధించిన సూచనలు ఇస్తున్నారు. దాని తర్వాత అక్కడ మీకు మన అడల్ట్స్ అండ్ గర్ల్స్ అంటే కౌమార దశ ఉన్నటువంటి వాళ్ళకు మహిళలందరూ కూడా అక్కడ హిమోగ్లోబిన్ టెస్ట్ చేస్తున్నాము. తర్వాత పిల్లలకు కూడా ఓపీ చూస్తున్నారు. తర్వాత మహిళలందరూ కూడా అక్కడ ప్రత్యేక వైద్య నిపుణులచే ఓపీ చూస్తున్నారు. సైకాట్రిస్ట్ గారు ఓపీ చూస్తున్నారు. అక్కడికి పోతే పిల్లలందరికీ మేము ఎవరైతే మిస్ అయ్యారో వాళ్ళందరికీ టీకాలు కూడా ఇస్తున్నాము. ఇక్కడ ల్యాబ్ కూడా ఉందండి, టెస్ట్లు చేస్తున్నాము. తర్వాత ముఖ్యంగా మన ఐసిడిఎస్ తరఫున పోషణ్ మాసం సందర్భంగా మీకు ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి ఆహారం తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటాము, ముఖ్యంగా ఎలాంటి ఆహారం తీసుకోవద్దు, మన తీసుకునే ఆహారంలో ఒక 10% నూనె పదార్థాలు మరియు 10% మనం కొవ్వు పదార్థాలు కానీ ఉప్పు కానీ తగ్గిస్తే చాలా ఆరోగ్యంగా ఉంటామనే ఉద్దేశం.
సో మెయిన్గా ఈ ప్రోగ్రాము స్వస్థ నారి అండ్ స్వస్థ పరివార్, సశక్త పరివార్ అంటే ఒక ఇంట్లో ఒక మహిళ కనుక ఆరోగ్యంగా ఉంటే మొత్తం ఆ ఫ్యామిలీ, ఆ కుటుంబం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ప్లస్ దాంతోనే మన జిల్లా కానీ, మన రాష్ట్రం కానీ, మన దేశం కానీ ఆరోగ్యవంతంగా ఉండి ముందుకు సాగుతుందని ఆ ఉద్దేశంతోనే మనం ఐడెంటిఫై చేసి జిల్లాలోని డిఫరెంట్ ఏరియాస్లో ఉన్న లేడీస్ వాళ్ళకు ఉన్న ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ని ఐడెంటిఫై చేసి మనం ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత వాళ్ళ టోటల్ ట్రీట్మెంట్ ఆస్పెక్ట్ ఆల్సో ఎవరికైతే రిక్వైర్మెంట్ ఉందో వాళ్ళకి ట్రీట్మెంట్ చేస్తే కనుక చేయడానికి కావాల్సిన సదుపాయాలన్నీ ఈ 12 డేస్లో ఇప్పటి నుంచి 17th నుంచి 2nd October వరకు జరిగే కార్యక్రమాల్లో మనం తీసుకోగలుగుతున్నాము. సో అందరూ కూడా అవైల్ చేసుకోవాలని చెప్పేసి, ఈ ఫెసిలిటీ అవైల్ చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
తెలియజేశారు. దాన్ని మీరు కూడా వినియోగించుకోవాలని కోరుతూ జిల్లా పాలనాధికారి గౌరవ శ్రీ సత్యప్రసాద్ ఐఏఎస్ ఈ స్వస్థ నారీ సశక్తి పరివార్ అభియాన్ గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈ స్వస్థ నారీ సాక్షాత్ పరివార్ అభియాన్ అనేది మనము సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ గా తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటి నుంచి మన అక్టోబర్ 1 దాకా కూడా అన్ని మెడికల్ పిహెచ్సిలో కానీ, సిహెచ్సిలో కానీ, మెడికల్ ఎంసీహెచ్లో కానీ, లేకపోతే అన్ని హాస్పిటల్స్లో కూడా మనం క్యాంప్స్ పెట్టుకోబోతా ఉన్నాం. డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ కూడా చేసుకోబోతున్నాం. బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కానీ లేకపోతే డిఫరెంట్ యాక్టివిటీస్ అనేది. మోస్ట్ ఇంపార్టెంట్లీ మనకి పల్లెటూరులో ఉండే ప్రజలకి అందుబాటులో ఉన్న సబ్ సెంటర్లో కానీ లేకపోతే పిహెచ్సిలో కానీ స్పెషలిస్ట్ డాక్టర్లు అనే వాళ్ళు అందుబాటులో ఉండరు. అందరూ కూడా ఇక్కడ హెడ్ క్వార్టర్స్లో ఉంటారు, లేకపోతే కరీంనగర్ దగ్గరలో ఉంటారు. కాబట్టి మనకి ఈ 2 వారాలు కూడా మనము టైం టేబుల్ వేసి ప్రతి క్యాంప్లో సంబంధించి ఒక 60 క్యాంపులు పెట్టుకోబోతా ఉన్నాం. మొత్తం మన దగ్గర ఉన్న 20 పిహెచ్సిలో కానీ 60 ఫంక్షన్ సబ్ సెంటర్స్లో కానీ కూడా స్పెషలిస్ట్ డాక్టర్లు అందరినీ కూడా మనం పంపించబోతా ఉన్నాం. వాళ్ళందరూ ఆయా టైం టేబుల్స్ ప్రకారం కూడా వెళ్ళి అక్కడ డెర్మటాలజిస్టులు కానీ, ఆర్థోపెడిషియన్స్ కానీ, అనస్థీషియాలజిస్టులు కానీ, లేకపోతే గైనకాలజిస్టులు కానీ అందరూ కూడా స్పెషలిస్ట్ డాక్టర్స్ ప్రజల దగ్గరికి అందుబాటులో ఉన్న సబ్ సెంటర్స్లో పిహెచ్సిలో వెళ్ళి వాళ్ళు నెక్స్ట్ 14 రోజులు కూడా అక్కడ పార్టిసిపేట్ చేయబోతా ఉన్నారు. సో అందరూ కూడా ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా వాళ్ళ దగ్గర ఏమైనా ఇష్యూస్ ఏమైనా ఉంటే కూడా ఒకవేళ అందుబాటులో మనకి డాక్టర్సే మన ఇంటి దగ్గర వరకు వస్తున్నారు కాబట్టి ఆ సర్వీసెస్ అన్ని అందుబాటులో తీసుకోవాలని కోరుతూ చెకప్ లాగా కూడా చేయించడానికి కూడా మనము రకరకాలుగా కూడా పీపుల్ ని మనము సబ్ సెంటర్స్ దగ్గరికి స్పెషలిస్ట్ డాక్టర్ మనం పంపిస్తా ఉన్నాం. పీపుల్ అందరినీ తీసుకురాబోతా ఉన్నాం. వీటితో పాటు బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ అన్ని కూడా చేస్తా ఉన్నాం. వీటితో పాటు మనకి వెల్ఫేర్ యాక్టివిటీస్ సంబంధించిన ఈ అన్నప్రాసన కానీ లేకపోతే వాళ్ళని కూడా ఇంటిగ్రేటెడ్ గా యాక్టివిటీస్ అన్ని కూడా చేయబోతా ఉన్నాం. సో మీడియా ద్వారా ప్రజలకి మా విజ్ఞప్తి ఏంటంటే దగ్గరలో స్పెషలిస్ట్ డాక్టర్లు అందరూ అందుబాటులో రాబోతా ఉన్నారు. నెక్స్ట్ 2 వారాల్లో కూడా మీ మెడికల్ ఆఫీసర్స్ దగ్గర షెడ్యూల్ కూడా ఉంది, ఏ రోజు ఏ డాక్టర్స్ వస్తారో అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మనకి హెల్దీ ఇండియాకి సహకరించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఉన్న సదుపాయాలు ఉపయోగించుకుని ప్రతి ఒక్క మహిళ ఆరోగ్యంగా ఉండాలని తెలియజేసినందుకు గౌరవ జిల్లా కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మాన్యశ్రీ Jagityal శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
17వ తేదీ నుంచి 2వ తేదీ వరకు కూడా ప్రతిరోజు ఒక షెడ్యూల్ ఇచ్చి మంచి కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా చేయాలనే ఒక గొప్ప సంకల్పంతో మన ప్రధానమంత్రి గారు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్రం అన్ని కలిసి తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఇక్కడ జగిత్యాలలో చాలా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఏదైతే ఏదో ప్రభుత్వం ఒక పిలుపిచ్చింది చేద్దాంలే అన్నట్టు కాకుండా పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్న వాళ్ళకు కావచ్చు, మా మీడియా మిత్రుల ద్వారా కూడా ఒక అవగాహన వచ్చే విధంగా పోషక ఆహారాలు ఎవి వాడాలి అని చెప్పి అవన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి మరి ఇప్పుడే ఆ స్టాల్ కూడా గౌరవ కలెక్టర్ గారితో మనం ప్రారంభించుకోవడం జరిగింది. మరి ఈరోజు మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి 75వ పుట్టినరోజు నేను Jagtial నియోజకవర్గ ప్రజలందరి పక్షాన, మీ అందరి పక్షాన, నా పక్షాన వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే రాజకీయాలు ఎలక్షన్లు అప్పుడే ఉండాలి, వారిదో పార్టీ నాదో పార్టీ అయినా కానీ ఇప్పుడు వారి అందరికీ ప్రధానమంత్రి, వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని వారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మరి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, ఇట్టి కార్యక్రమాన్ని ఒక జాతీయ స్థాయిలో ఏర్పాటు చేసి మహిళలు కావచ్చు, అడోలసెంట్ ఉమెన్ అంటే 16 సంవత్సరాల పైబడే అమ్మాయిలు, చిన్నపిల్లలు అందరికీ కూడా ఎలాంటి అలవాటు ఉండాలి, మంచి బలమైన పోషకాహారం తీసుకోవాలి, మంచి రాగి జావ, రాగి అంబలి ఏదైతే పూర్వకాలంలో ఉండేనో అవి వాడుతూ ఇప్పటి అన్ని చెడని కాదు, డెఫినెట్గా ఎక్కువ డాల్డా వాడేది ఖచ్చితంగా మనకు హాని చేస్తాయి. ఎప్పుడో ఒకసారి సందర్భోచితంగా కేకులు తినడో కరివేపాకు తినడం తప్పు కాదు, కానీ రెగ్యులర్ కానీ మనం ఈ బజ్జీలు మిర్చీలు ఇవన్నీ తింటే మనకు అనారోగ్యపరం. కాబట్టి ప్లాస్టిక్ కావచ్చు ఇవన్నీ నివారించుకోవాలి. ఈ అవగాహన ఇవాళ నుంచి కూడా 15 రోజులు ఉంటుంది. వివిధ కార్యక్రమాలను చెప్పేదగ్గర చెప్తాం, విన్న వాళ్ళు కూడా ఇది 10 మందికి చెప్పాలి. ముఖ్యంగా మీడియా ద్వారా ఇది గొప్పగా ప్రసారమై మా మీడియా మిత్రులు సోషల్ మీడియాలో వాటిలో ఎట్లయితే కొన్ని అందరూ చూస్తూనే పెడతారు, ఇట్లాంటివి కూడా చూపించే విధంగా వాళ్ళు చూపెట్టగలుగుతారు అనుకుంటే ప్రజలకు ఉపయోగపడుతుంది. ప్రతి ఎవరు నన్నేమన్నారో నేను ఇంకో నన్నేమో అవి పెద్ద ముచ్చట కాదండి, అంతనే ఉంటాయి రాజకీయాలలో ఎవరు. సో అట్లా ఉంటుంటుందో ఇలాంటి వాటికి ప్రాధాన్యత ఇవ్వాలి. అదేవిధంగా పోషక మాసం ఉంది. ఈ నెల మొత్తం కూడా పోషక మాసం సందర్భంలో కూడా వివిధ అంగన్వాడీ టీచర్లు, మా సిడిపిఓ గారు, సూపర్వైజర్స్ అందరూ కూడా ఉన్నారు, అంగన్వాడీ టీచర్స్. ఆ కార్యక్రమాల్లో కూడా గొప్పగా మన మహిళలందరూ కూడా పాల్గొనాలని, సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నేను కూడా ప్రతి కార్యక్రమానికి కూడా ఈ 15 రోజులు ఎక్కడో ఒక దగ్గర ఒక గంట సేపటి కోసమైనా ఒక డాక్టర్గా నేను వస్తా. నా డిఎంహెచ్ఓ గారు కావచ్చు, ప్రిన్సిపల్ గారు కావచ్చు, వారందరూ కూడా నన్ను ఆహ్వానిస్తున్నారు. గౌరవ కలెక్టర్ గారు కూడా ప్రతి విషయంలో, ముఖ్యంగా వైద్యం విషయంలో నేను ఇచ్చే ఒక శాసనసభ్యుడిగా ఇచ్చే సలహాలు కావచ్చు, లేదా నేను ఇచ్చే ప్రతిపాదనలు కావచ్చు, నిరంతరం గౌరవించుకుంటూ ఈ హాస్పిటల్ అభివృద్ధి కూడా వారు కృషి చేస్తూ ఉన్నారు. కొన్ని సమస్యలు ఉన్నాయి, వారికి నేను కూడా చెప్పినా, అదేవిధంగా సూపర్వైజర్ గారు చెప్తారు, వారు తప్పకుండా అవి తీర్చాలని. అదేవిధంగా మన జిల్లా నుంచి మంత్రి గారు కూడా అయ్యారు, లక్ష్మణ్ కుమార్ గారితో, ఆరోగ్య శాఖ మంత్రి గారితో కూడా మాట్లాడి తప్పకుండా ఈ హాస్పిటల్ బాగా నడిచే విధంగా అన్ని విధాల ప్రయత్నం చేస్తాం.